హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు అన్నం తిన్నారా? నైట్ మేమైతే తింటున్నాం. అమ్మ చేతి వంట
ఎట్లుందక్క?
బాగుంది. నూనె అంటే కొద్దిగానే పోసి చేసింది అనమాట. అమ్మ ఎక్కువ నూనె పోయేది, మేమైతే నూనె ఎక్కువ వాడతాం.
అన్నం గిన్నె.
మొన్న మనం అన్ని వేసేసినాం మసాలా అవన్నీ. ఈరోజు అమ్మ ఏం వేయకుండా వండింది కానీ బాగుంది.
అదేమో అంటే అంటే వచ్చింది సూపర్ ఉంది.
మనం గట్టిగా వండినాం. అమ్మ కొంచెం.
అది మసాలా వేసరికి గుంజింది అనమాట. సార్ ఇదిలోనే వేయలే. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు చికెన్ అంటే ఇష్టమా ఏందంటే ఇష్టమా కామెంట్ చేయండి.
మీరు ఎప్పుడైనా సీమకోడి కూర తిన్నారా లేదా కామెంట్ చేయండి. మొన్న తిన్నాం, అది బాగుంది ఇది బాగుంది, కానీ మధ్యలో బాత్ కూర నాకు కొద్దిగా నచ్చ.
బాయ్ మరి.